హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Udaya tailoring and vlogs. అసలు ఈ ఫ్రాక్స్ ఏంటో, ఈ శారీస్ ఏంటో కనిపెట్టినోడు ఎవడో కానీ వాడికి శతకోటి దండాలరా బాబు. యూట్యూబ్ పుణ్యమా అంటూ అసలు నాకు ఈ ఫ్రాక్స్ తప్పితే బ్లౌజుల మీదకి ఇంట్రెస్ట్ పోవడమే లేదు. అసలు రోజు మొత్తంలో సగం డే ఈ ఫ్రాక్ని ఎలా డిజైన్ చేయాలి, అసలు పడుకున్నా కానీ నిద్రలో కూడా రేపు మార్నింగ్ ఫ్రాక్ కుట్టాలి కదా, ఏం మోడల్ పెట్టాలి, ఇదే ఆలోచన. మీరు కూడా ఇంతేనా? మీ పిల్లలకి డిఫరెంట్గా ఏదన్నా డిజైన్ చేయాలి అంటే ఇలాగే థింక్ చేస్తారా? ఇంకెందుకు ఆలస్యం, మన ఫ్రాక్స్ చూసేయండి, మంచిగా డిజైన్ చేసుకోండి. అర్థం కాకపోతే కింద కామెంట్లో మెన్షన్ చేయండి. ఛానల్ ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన శారీ వచ్చి డ్యామేజ్ శారీ అండి. 200కే వచ్చింది అని చెప్పి తీసుకున్నారు. దాంతో అయితే మనం ఈరోజు అంబ్రిల్లాలో కింద ఫ్రిల్ వచ్చి ఫ్రాక్స్ వస్తున్నాయి కదా, ఆ ఫ్రాక్ని అయితే డిజైన్ చేద్దాము. వీళ్ళైతే మెజర్మెంట్స్ ఏమి ఇవ్వలేదు, అంటే ఫ్రాక్ ఇవ్వలేదు, మెజర్మెంట్స్ అయితే చెప్పారు. ఇంకా మెజర్మెంట్స్ ప్రకారం కటింగ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ చెస్ట్ లూజ్ తీసుకుందాము. వాళ్ళు నాకు వచ్చి 38 చెప్పారు టోటల్ లూజు. ఇంకా ఖర్చులు అవన్నీ మనం యాడ్ చేసుకోవాలి. 38కి ఒక 2 ఇంచెస్, అంటే అటు సైడ్ 2 ఇటు సైడ్ 2 4 ఇంచెస్ నేను ఖర్చు కోసం యాడ్ చేసుకున్నాను. ఇంకా ఆ విధంగా యాడ్ చేసుకొని 42 44 ఆ మధ్యలో నేను తీసుకొని క్లాత్ అనేది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి నేను కింద బాడీ పార్ట్ కాడి నుంచి కింద లైనింగ్ కోసం కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నాకు ఫ్రాక్ టోటల్ లెంత్ వచ్చి 44 ఇంచెస్ పెట్టమన్నారు. అండ్ దాంట్లో చెస్ట్ బాడీ పార్ట్ కాడ 14 ఇంచెస్ తీసేసాను. మిగిలింది 30 ఇంచెస్ బాడీ పార్ట్ కాడ నుంచి కిందికి తీయాలి. ఆ కింద 30 ఇంచెస్లో కూడా మళ్ళీ ఫ్రిల్ పెట్టాలి కాబట్టి కటింగ్ అనేది కొంచెం క్లారిటీగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ కాడ నుంచి కింద లెంత్ ఎంత ఉంది, 30 ఉంది. నేను 31 ఇంచ్కి లైనింగ్ అనేది ఫోల్డ్ చేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆ 1 ఇంచ్ అన్నది మనం బాడీ పార్ట్ లైనింగ్ని కింద ఫోల్డింగ్ కోసం యూస్ చేసుకుంటే 30 ఇంచెస్కి మన లైనింగ్ అన్నది పొడవు సరిపోతుంది. ఇలా డబల్ ఫోల్డింగ్ మీద 30 ఇంచెస్కి నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. మనం శారీ పెట్టి కోట్స్ 4 పీసెస్ లంగా కటింగ్ ఎవరికైనా ఐడియా ఉంటే మాత్రం ఈజీగా ఇది లైనింగ్ అయితే కట్ చేసుకోవచ్చు. లేదు అంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నాకు టోటల్ నడుము లూజ్ వచ్చి 40 అంగుళాలు కావాలి. 40 అంగుళాలకు గాను ఇప్పుడు నాది 2 ఫోల్డింగ్స్ మీద ఉంది. దీన్ని 4 పీసెస్ కింద నేను కట్ చేస్తున్నాను. అప్పుడు 40 అంటే 4 భాగాలుగా చేస్తే 10, 10కి ఒక 1 ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసుకోండి. 11 ఇంచెస్కి నేను మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. అటు సైడ్ 11, ఇటు సైడ్ ఆపోజిట్లో ఇంకో 11కి మార్కింగ్ అయితే పెట్టేశాము అంటే ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి అటు 2 పీసెస్ ఇటు 2 పీసెస్ 4 పీసెస్ మనకు వస్తాయి. ఇదిగోండి, ఈ విధంగా అయితే పట్టుకొని కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను.
మనం లైనింగ్ ఎక్కువ కూడా యూస్ చేసుకోవచ్చండి, ఫ్రిల్ పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. బట్ ఏంటి అంటే ఇప్పుడు ఎంత వెయిట్లెస్గా ఫ్రాక్స్ డిజైన్ చేస్తే అంత లైక్ చేస్తున్నారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. అందుకోసమని ఇలా నేను సింపుల్గా మనం శారీ పెట్టికోటి ఎలా అయితే కటింగ్ చేసుకుంటామో 4 పీసెస్ది ఆ విధంగా అయితే లైనింగ్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ని 4 ఫోల్డింగ్స్ మీద కటింగ్ చేసుకుంటున్నాం కాబట్టి చెస్ట్ లూజు మనకు ఖర్చులు లేకుండా 38 కావాలి. దానికి మనకు కావాల్సిన ఖర్చు అయితే యాడ్ చేసుకొని నేను ఒక్కొక్క ఫోల్డింగ్ 11 ఇంచెస్ మీద పెట్టుకొని టోటల్గా 11 11 ఎంత 22 22 22 44 ఖర్చు అన్నది యాడ్ చేసుకొని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ మీద నేనైతే ఫోల్డ్ చేసుకున్నానండి. ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ బాడీ పార్ట్ పొడవు నాకు 14.5 కావాలి. ఈ 14.5 వరకు చూసుకొని ఒక మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసుకొని నెక్ లూజ్ వచ్చేతలకి 2.5కి అయితే మార్కింగ్ పెడుతున్నాను. షోల్డర్ అనేది ఒక్కొక్కళ్ళు 3.5 పెడుతున్నారు, ఒక్కొక్కళ్ళు 4 పెట్టుకుంటారు. నేనైతే ఇక్కడ 3.5 పెట్టాను. చంక డౌన్ వచ్చేతలకి 6.5 సరిపోతుంది ఎవరికైనా సరే. మరీ బొద్దుగా ఉన్న వాళ్ళకి తప్పితే తప్పితే 6.5 సరిపోతుంది. ఇక్కడ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నెక్ అండ్ చంక ఒకే సైజులో రాకూడదు. అలా వస్తే మనకి డ్రెస్ అనేది టైట్ తగులుతుంది. మనం ఇక్కడ చంక 6.5 పెట్టినప్పుడు నెక్ ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు పైకో కిందకో పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే చంక కటింగ్ అయితే చేస్తున్నాను. అట్లాగే మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు చంక పార్ట్ కిందికి పొడవుగా సాగకుండా ఉండడం కోసం చంక కింది భాగంలో ఇలా ఒక అరంగుళం వరకు క్రాస్ అయితే తీసుకోండి. ఈ క్రాస్ తీసుకోవడం వల్ల మనకు ఫిట్టింగ్ బాగా వస్తుంది అండ్ డ్రెస్సు చుట్టూ తిరుగుడు అన్నది ఈక్వల్ సైజులో వస్తుంది. ఈ విధంగా ఒక పావు ఇంచ్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని 4 పీసెస్గా ఉన్నదాన్ని 2 పీసెస్గా అయితే డివైడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బాడీ పార్ట్ అయితే కట్ చేసుకున్నాము అండ్ లైనింగ్ పార్ట్లో కింది పార్ట్ కూడా కట్ చేసుకున్నాము. ఇంతవరకు మన కటింగ్ అన్నది పక్కన పెట్టుకొని ఇప్పుడు శారీ తీసుకుంటున్నాను. ఈ శారీ మొత్తాన్ని ఫస్ట్ ఫోల్డింగ్ మీద వేస్తున్నాను. నేను ఇక్కడ కుచ్చు పెడుతున్నాను కాబట్టి ఫుల్ అంబ్రిల్లా అయితే పెట్టడం లేదు, హాఫ్ అంబ్రిల్లానే పెడుతున్నాను. ఫుల్ అంబ్రిల్లా పెట్టాము అంటే ఇక దానికి కుచ్చు కూడా యాడ్ చేయాలి అంటే ఇంకో శారీ అల్లా పడుతుందండి. అందుకోసమని నేను సెమీ అంబ్రిల్లా మాత్రమే కటింగ్ అయితే చేస్తున్నాను. మనకి ఇప్పుడు డ్రెస్ పొడవు వచ్చేతలకి ఒక 30 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి. అంబ్రిల్లా కోసం వేసుకునేటప్పుడు ఈచ్ ఫోల్డింగ్ వచ్చి 40 అట్లా ఉండేటట్టు చూసి తీసుకోండి. ఒక 10 ఇంచెస్ ఉండేటట్టు చూసి తీసుకోండి. ఇక్కడ నాకెంత కావాలి టోటల్గా 30 ఇంచెస్ వరకు నాకు కింది పార్ట్ పొడవు కావాలి. ఈ 30 ఇంచెస్లోనే నాకు కుచ్చు కోసం కూడా పోవాలి కాబట్టి కుచ్చులో కూడా మళ్ళీ ఒక స్టెప్ అన్నది పైకి ఎక్కుతుంది కాబట్టి నేను 24 ఇంచెస్కి నాకు ఈ అంబ్రిల్లా పొడవు అన్నది చూసుకుంటున్నాను. ఈ విధంగా సమోసా షేప్లో మనం ఫస్ట్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ మీద వేసి ఆ మూలను తీసుకొచ్చి ఈ మూలకి జాయిన్ చేసాము అంటే ఈ షేప్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి నడుము వచ్చేతలకి 40 అంగుళాలకి నడుము కావాలి. అంటే ఈ డ్రెస్సు ఇప్పుడు నేను వేసిన ఫోల్డింగ్ 4 మడతల మీద ఉంది కాబట్టి 40 అంగుళాలలో నాలుగో భాగం అంటే 10 అంగుళాలకి మనకి నడుము చుట్టుకొలత అన్నది కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ అయితే పైనుంచి ఇట్లా ఒక 10 9 పెట్టుకొని మొత్తం ఈక్వల్గా పెట్టేసుకోండి. నేను 10 ఇంచెస్ పెట్టాను. పెట్టి ఇట్లా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న కాడ లూజ్ కొలుసుకున్నాము అంటే మనకి 10 వచ్చింది అంటే ఓకే, లేదు తగ్గింది అంటే కొంచెం కిందికి పెట్టండి, ఎక్కువగా వచ్చింది అనుకుంటే కొంచెం పైకి పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని మనం మార్కింగ్ పైన ఏదైతే పెట్టుకున్నామో అక్కడి నుంచి 24 ఇంచెస్కి కింద మార్కింగ్ అన్నది పెట్టుకుంటూ వస్తున్నాను. వీడియోని మీరు ఎక్కడ కొంచెం స్కిప్ చేసినా కానీ అస్సలు అర్థం కాదు, ఎందుకంటే నేను కంటిన్యూషన్గా చెప్తూనే ఉన్నాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. మళ్ళీ ఇంట్లో ఉంటూనే మీ పిల్లలవి మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫస్ట్ కింది పార్ట్ కట్ చేశాను, తర్వాత నడుం పార్ట్ అన్నది కూడా కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి కింది పార్ట్లో సగం పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రిల్ కోసం క్లాత్ కట్ చేసుకోవాలి కదా, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ అంబ్రిల్లా అయితే ఇంతవరకు రెడీ అయింది. ఏంటి అక్క ఇంత చిన్నగా ఉంది అనుకోమాకండి, సరిపోతుంది. ఇప్పుడు మనం మిగిలిన క్లాత్లో బాడీ పార్ట్ అన్నది అంబ్రిల్లా కట్ చేశాక కింద క్రాస్ ఉంది కదా, ఆ క్రాస్లో నుంచి బాడీ పార్ట్ అన్నది కట్ చేస్తున్నాను. ఈ బాడీ పార్ట్లు కట్ చేసేటప్పుడు శారీస్ రెండు వైపులా డిజైన్ అన్నది ఒకే విధంగా వస్తుందా లేదా అన్నది చూసి కట్ చేసుకోండి. కొత్తగా కట్ చేసే వాళ్ళకి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. నేను కూడా కటింగ్ నేర్చుకునే ఫస్ట్లో చాలానే చేశాను కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి కటింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో ఈ క్లాత్లో ఇందాక నేను 24 పెట్టాను, అక్కడ 6 ఇంచెస్కి మనకు కుచ్చు కావాలి. ఈ కుచ్చులో కింద పైన మనం జిగ్జాగ్ లాక్కుంటాం కాబట్టి అందులోనూ ఒక అంగుళం పైకి ఎక్కుతుంది కాబట్టి ఇంచుమించుగా ఒక 10 ఇంచెస్కి నేనైతే కుచ్చు కోసం మార్కింగ్ చేస్తున్నాను. 10 10 20 పెట్టుకున్నానండి. ఈ 20 అన్నది ఫస్ట్ కట్ చేస్తున్నాను. మిగిలింది చున్నీకి తీద్దాము అని చెప్పేసి ఇక పక్కన పెట్టేసుకున్నాను. ఈ చున్నీలోంచి ఒక హ్యాండ్ అండ్ ఇప్పుడు కట్ చేసుకున్న కుచ్చు దాంట్లోంచి ఒక హ్యాండ్ తీయాలి నేను. అది ఫుల్ హ్యాండ్ ఎలాస్టిక్ యూజ్ చేసి స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసమని ఫస్ట్ మనం కుచ్చు కోసం ఏదైతే కట్ చేసుకున్నామో దీంట్లో నుంచి హ్యాండ్ లూజ్ ఒక 10.5 వరకు పెట్టుకొని క్లాత్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మిగిలిన 20 ఇంచెస్ బార్ క్లాత్ ఏదైతే మనం కట్ చేసుకున్నామో ఆ 20 ఇంచెస్కి మిడిల్లో ఈ విధంగా కటింగ్ పెట్టుకొని 10 ఇంచెస్ 10 ఇంచెస్కి రెండు పీసులుగా కుచ్చు కోసం అయితే కటింగ్ అయితే పెట్టేశాను.
అయిపోయింది ఇంతవరకు మంది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ ఉంది కదా, హ్యాండ్ కోసం చున్నీ కోసం తీసిన క్లాత్లోంచి కొంచెం అండ్ ముందు తీసుకున్న దాంట్లోంచి కొంచెం కట్ చేసుకున్నా కదా. ఇప్పుడు ఈ హ్యాండ్ పొడవు వచ్చి నేను 20 ఇంచెస్ వరకు పెట్టుకుంటున్నాను. మనకి 10, 10.5 సరిపోతుంది. బట్ మనకి ఇక్కడ ఫ్రిల్ బాగా రావాలి కదా, మనం ఎంత ఫ్రిల్ బాగా పెట్టుకుంటే అంత బాగుంటుంది. ఎలాస్టిక్ యూస్ చేసుకుంటాం కాబట్టి ఉండవరకు మీరు పెట్టేసుకోవచ్చు. 20, 25 వరకు కూడా మీరు ఫ్రిల్ అనేది పెట్టుకోవచ్చు. నాకు ఇక్కడ కన్వీనియంట్గా 20 ఉంది కాబట్టి 20 పెట్టేసుకొని ఈ విధంగా చంక డౌన్ చేసుకొని హ్యాండ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆ కుచ్చు హ్యాండ్లు ఎలా స్టిచ్చింగ్ చేయాలి అన్నది కూడా నేను ఈ నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా బాడీ పార్ట్లో బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్లు అన్నవి నేను చూపించలేదు, అవి కూడా చూపిస్తున్నాను. ఇక్కడ 6.75కి అయితే నేను బ్యాక్ రౌండ్ నెక్ అన్నది కటింగ్ అయితే చేస్తున్నాను. 2.5 విడ్త్ డౌన్ వచ్చే తలకి 6.75 వరకు పెట్టుకున్నాను. పెట్టుకొని ఈ విధంగా బ్యాక్ నెక్ అయితే కట్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ మనం ఫ్రిల్ ఇద్దాము అనుకుంటున్నాను. అందుకోసమని నెక్ విడ్త్ ఎంతైతే ఉందో అంతవరకు, అంటే మనం నెక్ లూజు 2.5 పెట్టుకున్నాం కదా, ఆ 2.5 వెడల్పుని బారుకి పెట్టేశానండి. చూడండి ఇక్కడ 2.5 ఉంది. ఈ 2.5కి కరెక్ట్గా ఇలా లైన్ కొట్టేసి బారు పీస్ అయితే కట్ చేసుకున్నాను. ఆ ఫ్రిల్ అన్నది ఎలా ఇవ్వాలి అన్నది నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కంటిన్యూషన్గా ఎక్కువ టైం తీసుకుంటుందని ఇంకా ఆ వీడియో అయితే ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ డే కాకపోయినా ఆ నెక్స్ట్ డే అయినా కంపల్సరీ పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను. మనం ఏదైతే పార్ట్ కట్ చేసామో బార్ పీసు, అక్కడ ఫ్రిల్ కోసం అయితే ఇట్లా ఒక 5 అంగుళాలు ఫ్రిల్ ఇవ్వాలి కాబట్టి మనము అటు అరంగుళం ఖర్చు, ఇటు అరంగుళం ఖర్చు 6 అంగుళాలు అండ్ పొడవు 10 ఇంచెస్కి చూసుకొని ఈ విధంగా పీస్ అయితే కట్ చేసుకున్నానండి. ఈ పీస్ మీద మనం ఫ్రిల్ పెట్టుకుంటూ రావాలి. చూసారా, అటు ఇటు 2.5 2.5 మిడిల్లో డాట్ పెట్టుకొని అండ్ ఖర్చు కోసం మనం ఎంతైతే ఖర్చుకు యూజ్ చేద్దాం అనుకుంటున్నానో అంతవరకు ఖర్చు ఉంచుకొని మిగిలింది ఎక్స్ట్రా క్లాత్ అన్నది కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు.